అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కొన్ని కొన్ని దేవాలయాలు చాలా పవర్ఫుల్. ఆ దేవాలయానికి వెళ్తే కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరిపోతుంది. అందులోనూ హిందువులు తప్పకుండా వెళ్ళాల్సినటువంటి క్షేత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ క్షేత్రాలలో అసలు ఎందుకు వెళ్ళాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. మొట్టమొదటిగా ప్రతి హిందువు కూడా దర్శించుకోవాల్సినటువంటి క్షేత్రం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. ఆ విషయం అందరికీ తెలుసు. తిరుపతి వెళ్ళాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కానీ వెళ్ళాలని మనం అనుకుంటే సరిపోదు, స్వామివారి పిలుపు రావాలి మనకి. ఆయన పిలుపు వస్తేనే మనం ఆ తిరుమల తిరుపతికి వెళ్ళగలం. లేకపోతే మనం ఎంతసేపు ప్రాకులాడినా ఆ తిరుమల తిరుపతికి వెళ్ళలేం. అందులోనూ వెళ్ళాక మనం ముందు వరాహస్వామి వారిని సేవించుకోవాలి. ఆ తర్వాతనే మనం అక్కడ స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళాలి. అలాగే అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. అక్కడ ఖచ్చితంగా హారతి కర్పూరం మనం వెలిగించాలి. సరే, ఇక రెండవ ఆలయం ఏంటంటే అమ్మవారి యొక్క ఆలయం. విజయవాడ ఇంద్రకీలాద్రి మీద వెలసినటువంటి కనకదుర్గ అమ్మవారి యొక్క ఆలయం. మల్లికార్జున స్వామివారు అక్కడ ఉన్నటువంటి స్వామివారు. ఆ ఆలయంలో అమ్మవారు చాలా పవర్ఫుల్. అక్కడ సాక్షాత్తు శ్రీ యంత్రం ప్రతిష్ఠించబడి ఉంది. అమ్మవారు స్వయంభూ. అందుచేత ఖచ్చితంగా మనం ఇంద్రకీలాద్రిలో వెలిసినటువంటి అమ్మవారి దుర్గా అమ్మవారిని సేవించుకుని దుమ్ దుర్గాయై నమః అన్న మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు గనక ఆ కొండ మీద గనక మనం జపిస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అందులోనూ ప్రత్యేకించి మంగళవారం నాడు అమ్మవారిని దర్శించుకుని వీలైతే ఆ కొండ మీద ఎక్కడైనా కూడా పెట్టచ్చు. నిమ్మకాయ దీపం మీ పురోహితులు ఎవరన్నా అడిగి రాహుకాలంలో కనుక దీపం పెడితే చాలా పవర్ఫుల్ అనమాట. శక్తి పీఠాలలో కనకదుర్గ అమ్మవారి యొక్క ఆలయం మహిమాన్వితమైనటువంటి శక్తిపీఠం అనమాట. దీనివల్ల అమ్మవారి యొక్క శక్తి చాలా వృద్ధి చెందింది. అలాగే అత్యధికమైనటువంటి భక్తులు వచ్చేటటువంటి ఆలయాలలో అమ్మవారి ఆలయం కూడా ఉంది. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత కనకదుర్గ అమ్మవారి యొక్క ఆలయం. అంటే తమ జీవితాలలో ఎదురైన కష్టాల నుంచి బయటపడిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు అమ్మవారు. అలాగే మూడవ అద్భుతమైనటువంటి క్షేత్రం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దైవము, కులదైవము ఉంటారు. ఖచ్చితంగా ఇంటి దైవాన్ని, కులదైవాన్ని, అమ్మవారిని మర్చిపోకూడదు. వీలైతే వాళ్ళ ఇంటి దైవం ఎవరైతే వాళ్ళని కూడా సేవించుకోవాలి. నరసింహస్వామి అయితే యాదగిరిగుట్ట, సింహాచలం ఇలాంటివి సేవించుకోవాలి. అలాగే వెంకటేశ్వర స్వామి అయితే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి, అలాగే పరమేశ్వరుడు అయితే శ్రీశైల మల్లికార్జునుడిని తలుసుకోవాలి. శ్రీశైలంలో స్పర్శ దర్శనం కూడా ఉంటుంది. మనకి మనం అభిషేకం కూడా చేయించుకోవచ్చు. ఇప్పుడంటే రూల్స్ మారిపోయాయి కానీ స్పర్శ దర్శనం ఉంటుంది. ఇప్పటికీ కూడా స్పర్శ దర్శనం ఉంది. భ్రమరాంబికాదేవి, శ్రీశైల మల్లికార్జునుడు వీళ్ళ యొక్క ఆలయాన్ని ఖచ్చితంగా దర్శించుకోవాలి. మనకు ఉన్నటువంటి జాతక దోషాలు, శని దోషాలు సమస్త దరిద్రాలు కూడా పోతాయన్నమాట. నాలుగో అత్యద్భుతమైనటువంటి ఆలయం ఏంటంటే అరుణాచలం. అరుణగిరి కొండే సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క స్వరూపం. కాబట్టి ఎలాంటి ఆ అరుణగిరి కొండకి మాత్రం ఎవరైనా సరే తలుచుకుంటే మాత్రం అసలు వెళ్ళలేరు. అరుణాచలేశ్వరుని యొక్క ఖచ్చితమైనటువంటి అనుగ్రహం ఉండాలి. అలాగే అరుణగిరిలో ఎనిమిది శివలింగాలు ఉంటాయి. ఆ ఎనిమిది శివలింగాలను ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. వినాయకుడికి నమస్కారం చేసుకుని గిరి ప్రదక్షిణ చెయ్యాలి. చెప్పులతో గిరి ప్రదక్షిణ చెయ్యనే కూడదు. ఆటోలలోను, బస్సులలోను, వాహనాలలోను అస్సలు వెళ్ళకూడదు. కాలినడకనే వెళ్ళాలి. చాలామంది పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ చేస్తే చాలా పుణ్యం కాబట్టి అందరూ పౌర్ణమి నాడు వెళ్తారు. కాదు, మీరు చాలా ప్రశాంతంగా వెళ్ళాలి అనుకుంటే మంగళవారం కూడా అత్యద్భుతంగా పనిచేస్తుంది. మంగళవారము ఆదివారము కూడా పౌర్ణమికి ఎంత ఫలితం ఉందో మంగళవారము ఆదివారము చేస్తే అంత ఫలితము ఉంటుంది. అసలు ఏ రోజు చేసినా మనసులో సంకల్పము భక్తి ఉండాలే కానీ ఏ రోజు గిరి ప్రదక్షిణ చేసినా కూడా ఫలితమే ఉంటుంది. అందుచేత ఎక్కువ రద్దీ ఉన్న సమయాలలో కాకుండా హాయిగా రద్దీ లేని సమయాలలో కనుక దర్శించుకుంటే చాలా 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 మంచి ఫలితాలు వస్తాయి. అష్టలింగాలు ఉంటాయి, ఎనిమిది శివలింగాలు. ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ ఎనిమిది శివలింగాలు తప్పనిసరిగా దర్శించుకోవాలి. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు యమలింగం దగ్గర విభూతి తీసుకోవాలి. ఇది ఔషధంగా కనుక తీసుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఇక ఆఖరిగా మనం తెలుసుకోవాల్సినటువంటి ఐదవదైనటువంటి స్వామివారు ఎవరంటే నరసింహస్వామి టెంపుల్. అది వేదాద్రి అయినా యాదగిరి, యాదగిరిగుట్ట, పంచ నరసింహ క్షేత్రాలలో ఏదైనా స్వయంభూ ఆలయం. అది కూడా ఆదివారం నాడు కనుక దర్శించుకుంటే నర నరసింహస్వామిని అనేక రకాలైనటువంటి గ్రహ దోషాలు పోతాయి, దిష్టి దోషం కూడా పోతుంది. వీలైతే ఆ నరసింహస్వామిది స్వాతి నక్షత్రం, ఇక్కడ మంగళగిరి పానకాల నరసింహస్వామిని కూడా ఆ నక్షత్రంలో కనుక దర్శనం చేసుకున్న, అభిషేకం చేసుకున్న అఖండమైనటువంటి పుణ్య ఫలితం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఐదు క్షేత్రాలను దర్శించుకుని తీరాలి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి.